మెగా ఆక్షన్ లోకి రాబోయే top ten wicket keepers. Auction కి ఇంకా మరికొన్ని రోజులే మిగిలి ఉంది. ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఆక్షన్ జరగబోతుంది. ఇప్పటికే అన్ని టీమ్స్ కొంతమంది ప్లేయర్స్ ను రిటైన్ చేసుకున్నారు. చాలా టీమ్స్ ప్లేయర్స్ ని రిలీజ్ చేసేసాయి. ఇందులో పెద్ద పెద్ద స్టార్ ప్లేయర్స్ కూడా ఉన్నారు. మెగా ఆక్షన్ కావడంతో స్టార్ ప్లేయర్స్ ను ఆక్షన్ లో ఎక్కువగా చూడబోతున్నాం. అలా ఈసారి ఆక్షన్ లోకి రాబోయే టాప్ టెన్ వికెట్ కీపర్స్ ఎవరో చూద్దాం. Number one K L Rahul. మన టీమిండియాకు చెందిన ఈ స్టార్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ చాలా కాలం తర్వాత మళ్ళీ ఆక్షన్ లోకి రానున్నాడు. గతంలో లక్నో టీమ్ కు wicket keeper batsmen and captain గా ఉన్న rahul టీమ్ మేనేజ్మెంట్ తో ఇబ్బందిగా ఉండడం వల్ల ఆ టీం నుండి బయటకు వచ్చేశాడు. సో అందుకే ఈసారి ఆక్షన్ లోకి రానున్నాడు. కీపింగ్ అండ్ బ్యాటింగ్ లో చురుకుగా ఉండే ఈ ప్లేయర్ కోసం దాదాపు అన్ని టీమ్స్ కొనుగోలు చేయాలని ఇప్పటికే ప్లాన్స్ వేస్తున్నాయి. చూద్దాం ఈసారి ఏ టీం కి rahul వెళ్తాడు అనేది. నెంబర్ టూ రిషబ్ పంత్. మన టీమిండియాకు చెందిన మరొక స్టార్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ కూడా ఈసారి ఆక్షన్ లోకి రానున్నాడు. ipl డెబ్యూ చేసినప్పటి నుండి కూడా పంత్ ఢిల్లీ టీంకే ఆడుతున్నాడు. అయితే రీసెంట్ గా ఆ టీం మేనేజ్మెంట్ తో జరిగిన విభేదాల వల్ల ఈసారి బయటకు వచ్చేశాడు. సో పంత్ ఆక్షన్ లోకి వస్తున్నాడు. ఆక్షన్ లో పంత్ కోసం టైట్ ఫైట్ జరుగుతుంది. ఆల్మోస్ట్ ప్రతి టీము పంత్ కోసం ట్రై చేస్తుంది. పంత్ ఏ టీంకు వెళ్తాడు అనేది ఆక్షన్ అయ్యే వరకు చెప్పలేం. Number three Jos Buttler. ముందుగా మనం మాట్లాడుకోవాల్సిన ప్లేయర్ ఇంగ్లాండ్ కి చెందిన star wicket keeper batsman Jos Buttler. Present cricket లోనే one of the best wicket keeper batsmen అని చెప్పుకోవచ్చు. గతంలో రాజస్థాన్ రాయల్స్ టీమ్ కు ఆడిన బట్లర్ ఈసారి ఆ టీం మేనేజ్మెంట్ రిటైన్ చేసుకోకపోవడంతో ఆక్షన్ లోకి రానున్నాడు. బట్లర్ ఈసారి ఆక్షన్ లో భారీ ధరకు అమ్ముడుపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చూద్దాం బట్లర్ ని ఏ టీం కొనుగోలు చేస్తుందో. Number four Quinton de Kock. South ఆఫ్రికాకు చెందిన ఈ స్టార్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ కూడా ఈసారి ఆక్షన్ లోకి రానున్నాడు. గతంలో లక్నో టీం కు ఆడిన ఈ వికెట్ కీపర్ ను ఈసారి రిలీజ్ చేసింది లక్నో టీం మేనేజ్మెంట్. కీపింగ్ లో చాలా చురుగ్గా ఉండే ఈ ప్లేయర్ ఈసారి ఆక్షన్ లోకి రానున్నాడు. చూద్దాం ఈసారి ఈ ప్లేయర్ ను ఏ టీం కొనుగోలు చేస్తుంది అనేది. Number five Philip Salt. మన లిస్ట్ లో ఉన్న ఫిఫ్త్ ప్లేయర్ ఇంగ్లాండ్ కి చెందిన వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ అయిన ఫిలిప్ సాల్ట్. సాల్ట్ ఎంత డేంజరస్ ప్లేయర్ అనేది మనం గత సీజన్ లో చూసాం. బ్యాటింగే కాకుండా కీపింగ్ లో కూడా చాలా చురుగ్గా ఉంటాడు. ప్రస్తుతం మంచి ఫామ్ లో ఉన్న సాల్ట్ ఆక్షన్ లో భారీ ధర పలికే అవకాశం ఉంది. ఈ స్టార్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ ను ఈసారి ఏ టీం తీసుకుంటుందో చూడాలి. నెంబర్ సిక్స్ జితేష్ శర్మ. ఈ లిస్ట్ లో ఉన్న మరొక ఇండియన్ ప్లేయర్ జితేష్ శర్మ. గతంలో పంజాబ్ టీం కాడిన ఈ ప్లేయర్ ని పంజాబ్ టీం రిటైన్ చేసుకోలేదు. బ్యాటింగ్ తో పాటు కీపింగ్ లో కూడా అదరగొట్టగలడు. చూద్దాం ఈ స్టైలిష్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ ను ఏ టీం కొనుగోలు చేస్తుందో. Number seven Ishan Kishan. మన టీమిండియాకు చెందిన మరొక young star wicket keeper Ishan Kishan. Wicket keeping లో చాలా చురుగ్గా ఉండే ఈ ప్లేయర్ ఆక్షన్ లోకి రానున్నాడు. రెండు వేల పద్దెనిమిది నుండి ఈ ప్లేయర్ ముంబై ఇండియన్స్ టీమ్ కు ఆడుతున్నాడు. టీమ్ లో ఉన్న మరికొంతమంది స్టార్ ప్లేయర్స్ వల్ల ముంబై టీం రిలీజ్ చేసేసింది. సో ఈ కారణం మీదనే ఇషాన్ కిషన్ ఆక్షన్ లోకి వస్తున్నాడు. చూద్దాం ఈ ప్లేయర్ ఏ టీం కి వచ్చే సీజన్ లో ఆడతాడో. Number eight Jonny Bairstow. ఈ లిస్ట్ లో ఉన్న మరొక star wicket keeper England team కి చెందిన జానీ బెయిర్స్టో. ఈ ప్లేయర్ బ్యాటింగ్ లో ఎంత విధ్వంసం చేయగలడో మన అందరికీ తెలిసిన విషయమే. బ్యాటింగ్ తో పాటు కీపింగ్ లో కూడా ఈ ప్లేయర్ అదరగొట్టగలడు.
గతంలో పంజాబ్ టీం కు ఆడిన ఈ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ ని ఆ టీం ఈసారి రిలీజ్ చేసింది. సో ఈసారి ఆక్షన్ లో ఈ ప్లేయర్ ను ఏ టీం కొనుగోలు చేస్తుంది అనేది చూడాలి. Number nine Devon Conway. New Zealand కి చెందిన ఈ స్టార్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ కూడా ఈ లిస్ట్ లో ఉన్నాడు. బ్యాటింగ్ లో ఎంత నిలకడగా రాణిస్తాడో అలానే వికెట్ కీపింగ్ లో కూడా తన మార్క్ ని చూపించగలడు. గతంలో చెన్నై టీం కు ఆడిన ఈ ప్లేయర్ ధోని ఉండడం వల్ల కీపింగ్ చేయాల్సిన అవసరం లేదు. రీసెంట్ గా ఆ టీం మేనేజ్మెంట్ ఈ ప్లేయర్ ను రిలీజ్ చేసింది. సో కాన్వే ఈసారి ఆక్షన్ లోకి రానున్నాడు. నెంబర్ టెన్ వృద్ధిమాన్ సాహా. మన టీమిండియాకు చెందిన మరొక వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ సాహా కూడా ఈ లిస్ట్ లో ఉన్నాడు. బ్యాటింగ్ కంటే కూడా వికెట్ కీపింగే ఇతని బలం. ధోని తర్వాత వికెట్ కీపింగ్ లో అంతటి టాలెంట్ ఉన్న ప్లేయర్ సాహా. గతంలో గుజరాత్ టైటాన్స్ టీమ్ కు ఆడిన ఈ ప్లేయర్ ను ఈసారి ఆ టీం మేనేజ్మెంట్ రిటైన్ చేసుకోలేదు. సో అందుకే ఈ స్టైలిష్ వికెట్ కీపర్ ఆక్షన్ లోకి వస్తున్నాడు. చూద్దాం ఈసారి ఈ స్టార్ ను ఏ టీం కొనుగోలు చేస్తుంది అనేది.